Welcome to B6 news. Regional ring road alignment మార్కింగ్ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా రూపొందించారని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి రీజనల్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ మార్చాలని భూములు కోల్పోతున్న పుట్టపాక రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన రైతులు పుట్టపాక గ్రామ పంచాయతీలో రైతు సంఘాల నాయకులు ధర్నా నిర్వహించారు. భూ నిర్వాసితుడు నారాయణపురం మండలం సిపిఐఎం సీనియర్ నాయకులు దొంతగోని పెద్దలు గాజుల అంజయ్య, బద్దుల వెంకటేష్ రైతులు మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రకారం రీజనల్ రింగ్ రోడ్డుకు భూసేకరణ చేయడం లేదని, నిబంధనలకు విరుద్ధంగా భూసేకరణ చేస్తున్నారని ఆరోపించారు. ఔటర్ రింగ్ రోడ్డు నుంచి 40 కిలోమీటర్ల దూరంలో రీజనల్ రింగ్ రోడ్డు మార్గం ఉంటుందని చెప్పి 30 కిలోమీటర్ల పరిధిలో ఉన్న గ్రామాల మీదుగా రోడ్డుకు మార్కింగ్ చేయడం సరికాదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రీజనల్ రింగ్ రోడ్డును మార్గాన్ని మార్చాలని డిమాండ్ చేశారు.
నాడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి మన ప్రాంతంలో మరి ఇక్కడ సారవంతమైనటువంటి భూములు మరి గత 50 సంవత్సరాల సంధి మనం అనేక కరువు కాటాలు ఎదుర్కొంటూ సాగునీరు లేక మరి బోర్లు వేసుకొని 10 గుంటలు 5 గుంటలు పొలం బారించుకుంటూ మన జీవం గడుపుతున్నాము. మరి దానికి త్రిపుర రోడ్డు పేరుతోటి సారవంతమైన భూములు తీసుకోవడానికి ప్రభుత్వం అలాట్మెంట్ జారీ చేయడం అనేది జరిగింది. దీన్ని ఎమ్మడి అలాట్మెంట్ రద్దు చేసేంత వరకు కూడా మేము రైతు సంఘాల తరఫున పోరాటం చేస్తామని చెప్పి మరి దాన్ని ప్రభుత్వం ఎమ్మడే ఉపసంహరించుకోవాలి. మరి రైతులు అనేక విధాలుగా కష్ట నష్టాలు ఎదుర్కొంటూ మరి వాళ్ళ రోడ్డెక్కినటువంటి పరిస్థితి. ఈనాడిది ఆరంభం మాత్రమే. ప్రభుత్వం ఇది అలాట్మెంట్ వెనక తీసుకోకపోతే దీనికి తీవ్రమైనటువంటి ప్రతిఘటన చేయడానికి రైతులు, కూలీలు అందరూ కూడా ఏకమవుతున్నారు. మరి మొన్న ఎంఆర్ ఆఫీసు ముందు ధర్నా చేయడం జరిగింది ఈరోజు. ఎందుకంటే ఇక్కడ నారాయణపురం మండలానికి సంబంధించి పుట్టపాకలే భూ నిర్వాసితులు ఎక్కువ కనుక ఈరోజు ఇక్కడ ఈ రాస్తారోక కార్యక్రమం చేయడం జరిగింది. రేపు సోమవారం నాడు ఆర్డీఓ ముట్టడి తర్వాత హైవే రోడ్డు కూడా స్తంభింపజేయాలని చెప్పి రైతు సంఘాలు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుకనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అలాట్మెంట్ను వెనుకకు తీసుకోకపోతే ప్రాణాలు అడ్డుపెట్టి అయినా ఈ యొక్క మా భూములను మేము రక్షించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మాకు ఇక్కడ గతంలో రాచకొండ ప్రాంతంలో ఫీల్డ్ పై కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తే ఆనాడు ఐక్యంగా రైతులంతా అన్ని పార్టీలు ఏకమై పోరాటం చేస్తే దాన్ని వెనుకకు తీసుకోవడం అనేది జరిగింది. అందుకనే ఇవాళ కొంతమంది మీరు చేస్తే అయిద్దా అంటారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. రైతులకు మనం ఏ ఆపద వచ్చినా మనం గ్రామంలో ఉన్నటువంటి అందరం కూడా ఆదుకోవాలి. రైతే లేకుంటే ఈ దేశానికి అన్నం పెట్టేవాడు లేడు. ఆ రైతును రక్షించుకుంటేనే మనకు అన్నం దొరుకుతుంది. కనుక మనం రైతులకు అండగా అందరూ కూడా నిలబడాలని, బాధితులం కాకపోయినా ఇక్కడ సిపిఎం పార్టీగా రైతుల పక్షాన మేము అనేక పోరాటాలు చేస్తాం. భవిష్యత్తులో కూడా రైతుల
ఈ ఉద్యమానికి మరి ఈ ఉద్యమం మరి నిన్న మన కాలంలో మరి త్రిపుల్ ఆర్ రోడ్డు మరి అంతకుముందు పైన కానీ అంతకుముందు పుట్టపర్తి కింద కానీ ఏదేదో మయ చేసి ఈ మధ్యనంగా మన రైతులు పొద్దున్న లేస్తే రైతులు చేసుకునేటటువంటి భూముల మీదంగా పొద్దు కష్టపడి రైతులు చేసుకునేటటువంటి ఈ భూముల మీదంగా త్రిపుల్ ఆర్ రోడ్డు తీసుకొచ్చి రైతుల నోట్ల మన్ను కొట్టే విధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి కేంద్ర ప్రభుత్వం అలాట్మెంట్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం బలపరిచినట్టుగా ఉన్నది. అదంతా రైతులకు సంబంధించి రైతులు నోట్ల మన్ను కొట్టొద్దని చెప్పేసి మేము అందరినీ ఆ పాలకులను అయితేనేమి, మంత్రులను అయితేనేమి, ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని అయితేనేమి అందరినీ కోరుకుంటున్నాము. మరి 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 చేతులెత్తి దండం పెడుతున్నాము, మా భూములు పోవద్దని చెప్పేసి. మరి మా పాఠంగా రైతులు మరి రోడ్లెక్కి ఈ రోజున మరి రోడ్లు ఎక్కినామంటే ఈ పనులున్న కాలంలో రోడ్లు ఎక్కినామంటే ఎంత బాధ ఉందో పాలకులు అంతా అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. మరి ఈ రైతు సంఘాలు, అన్ని రైతు సంఘాలు, అన్ని పార్టీల వాళ్ళని కూడా సంప్రదించడం జరిగింది. మన అఖిలపక్ష కమిటీ కూడా ఆ మండల కమిటీ వేసుకొని మేము ముందుకు పోవడానికి సిద్ధమైతా ఉన్నాం. మేము ప్రాణాలైనా ఇస్తాము, మరి ఈ భూములు మా భూములు మాత్రమే మేము రైతు చేసేటటువంటి కష్టం, మరి రైతు పండించే పంటకు అటువంటి అందరికి కూడా పునః అన్నం పెట్టే రైతు మరి ఈ రోజున ఆ భూమి గుంజుకుంటున్నారు అంటే మాకెంత బాధ ఉందో మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి మంత్రులందరికీ పాలకులందరికీ కూడా మేము మనవి చేస్తా ఉన్నాము. ఈ విధంగా మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము. మీరు ఏదైనా దయదలిచి ఈ త్రిపుల్ ఆర్ రోడ్డును వెనక్కి తీసుకొని మా బతుకుల కోసం, మా రైతుల కోసం వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. మరి రేపు రాజగోపాల్ రెడ్డి గారు మరి క్యాంప్ ఆఫీస్కు రాబోతున్నారంట, ఆయనని కలుస్తాము. మరి IT శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కలుస్తాము. చివరకు ముఖ్యమంత్రి అయితేనేమి అందరినీ కలెక్టర్ ఆఫీసు, ఆర్డీఓ ఆఫీసు ముట్టడించబోతా ఉన్నాము. అందరు కూడా విన్నవించుకుంటాము. ఈ త్రిపుల్ ఆర్ రోడ్డును వెంటనే వెనక్కి తీసుకొని మా బతుకులకి జీవం పోస్తారని చెప్పేసి మిమ్మల్ని అందరికీ కూడా కోరుతూ పాలకులకు, మంత్రులకు, ముఖ్యమంత్రికి, ప్రధానమంత్రికి మేము మనవి చేస్తూ ఈ.